భూమి మీద రాక్షసుడు మహిషాసురుడు భయానకంగా పాలిస్తున్నాడు. దేవతలు కూడా భయంతో వణికిపోయారు. కాని ఆ రాక్షసుణ్ణి సంహరించేందుకు ఒక అద్భుత అవతారం అవతరించింది. అది katyayani devi కథ. మహిషాసురుని దుష్టశక్తుల నుండి రక్షణ కోసం దేవతలు శివుడు, విష్ణువు, బ్రహ్ముణ్ణి ప్రార్థించారు. వారి శక్తులన్నీ కలిసి ఒక మహాజ్యోతిర్మయ రూపం పుట్టింది. అదే సమయంలో మహర్షి కాత్యాయనుడు హిమాలయాలలో కఠోర తపస్సు చేశాడు. ఆయన కోరిక ఏంటంటే, అమ్మవారు నా ఇంట్లో పుట్టాలి, నా కుమార్తెగా అవతరించాలాయి అని. ఆయన భక్తితో చేసిన ఆ తపస్సుకు సంతోషించి అమ్మవారు ఆయన ఇంట్లో అవతరించారు. అందుకే ఆమెను katyayani devi అని పిలుస్తారు. ఈ katyayani devi మహిషాసురుణ్ణి యుద్ధంలో సంహరించి భక్తుల్ని రక్షించింది. ఆమె శౌర్యం, ధైర్యం అనేది సర్వలోకానికి ఒక శాశ్వత చిహ్నమైతే. katyayani devi పూజలో ఒక రహస్యం ఉంది. అవివాహిత యువతులు ప్రత్యేకంగా కాత్యాయని వ్రతం చేస్తే మంచి వరుడు లభిస్తారని నమ్మకం. అందుకే ఆమెను కన్యకల వరప్రదాయిని అని పిలుస్తారు. కాత్యాయని అమ్మవారిని పూజించేవారికి ధైర్యం, విజయాలు, శాంతి కలుగుతాయి. ఈ నవరాత్రి ఆరో రోజు మీరు కూడా అమ్మవారిని పూజించి ఆశీర్వాదం పొందండి. మరిన్ని దైవీ కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే మా Telugu devotional world channel subscribe చేయండి.